వెల్కమ్ టు ఎస్ నైన్టీ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకునేందుకు మహిళలు వారి పిల్లలతో వస్తున్నారు పెళ్ళికి సహాయం చేస్తున్నావా లేక పిల్లలు ఇరవై ఒకటవ రోజుకు సహాయం చేస్తున్నావా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ్ లక్ష్మి పథకానికి ఇవ్వాల్సిన తొమ్మిది కోట్ల నిధులు పెండింగ్ లో పెట్టింది ఇయాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి సార్ తులం బంగారం వచ్చిందా లేదా నాకు తెలుసు ఇలా రాష్ట్రంలో ఎక్కడ రాలే చివరికి పరిస్థితి ఏడికి వచ్చింది అంటే మొన్న రామగుండం ఎమ్మెల్యే గారు చెక్ ఇచ్చింది లక్ష్మి చెక్కు నేను టీవీలో చూసిన సంకల బిడ్డనెత్తుకుని వచ్చింది ఆమె పెన్లై పిల్ల పుట్టినాక చెక్ వస్తుంది నీ తులం బంగారం రాకపోయే కానీ చివరికి చెక్ ఎప్పుడు వస్తుంది అంటే పిల్ల పుట్టినాక వస్తుంది వీళ్ళ మేనిఫెస్టోలో ఏం పెట్టరు తెలుసా పెళ్లి కాక ముందే పెళ్లి మండపంలోనే పెళ్లికి అందేటట్టు తులం బంగారం ఇస్తాం చెక్కు ముందే ఇస్తాం ఇప్పుడు మరి ఏమొచ్చింది తులం బంగారం రాలే పిల్ల ఉట్టినాక చెక్ వచ్చే కాడికి వచ్చింది ఇవాళ కళ్యాణలక్ష్మి కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయి పడ్డాయి మనం కేసీఆర్ గారు ఆ పథకం ఇచ్చిన ఉద్దేశం ఏంది పేదవాడికి ఆడబిడ్డ పెళ్లికి తోడు కావాలి ఆసర కావాలి ఎంతో కొంత సహాయం అందాలని కేసీఆర్ గారు కళ్యాణలక్ష్మి తెచ్చిండ్రు కానీ రేవంత్ వచ్చినాక ఆ పథకాన్ని నీరు గార్చిండ్రు పెళ్ళికి సాయం అందిస్తావా పిల్లకు ఇరవై ఒక్క దినానికి ఇస్తావా నువ్వు దేనికి అసలు నువ్వు ఇలా సంవత్సరాల తరబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్లో పడ్డాయి తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం బకాయి పడ్డది